నమస్తే ఫ్రెండ్స్, కనీ విని ఎరుగని ఒక కొత్త రకమైన పండగ అండి ఇది. వీరబాబు పండగ అంటారు. ఎందుకంటే ఇది వీరబాబు పండగ ఊర్లో పల్లెటూరుల్లో ఇంకా ఇంకా సాగుతూనే ఉంది. అదిగోండి అలా చక్కగా ఒక అంటే చనిపోయిన వాళ్ళు మన పూర్వపు మనుషులు, పిల్లలు, పెద్దలు, బాగా చిన్న పిల్లలు లాంటి వాళ్ళు చనిపోతే వాళ్ళు వీరుళ్ళు అవుతారు అంటారు. వాళ్ళనే వీరుబాబులు అంటారు. ఆ వీరుబాబుల్ని చక్కగా కొలుచుకుంటారండి. కొలుచుకుని దండం పెట్టుకుంటే ఆ ఇంటికి, ఆ కుటుంబానికి, ఆ వంశానికి కూడా వాళ్ళు అండగా దండగా నిలుస్తారంట. వాళ్ళకి ఈ దసరా నవరాత్రుల్లో ఒకరోజు చక్కగా వీరుబాబు పండగ అని చేస్తారు. ఊరంతా మంచి సంబరాలు. చూసారండి ఎంతటి చక్కటి డప్పులు, డాలు, మేళాలతో, తాళాలతో, చక్కటి డాన్సులతో వీరుబాబు పండగ చేసుకుంటారు. వీరుబాబు పండగ అంటే ఒక శుద్ధని శుద్ధగడ్డకి దానికి చక్కగా పూజించి అది పెట్టి పూజ చేస్తారు చూడండి. అలా ఒక్కొక్కరు ఎంత చక్కగా చేస్తారంటే అలా అతను ఆ పూజ అయినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా అక్కడికి వెళ్ళి ఏం కావాలి అని అడిగితే ఆ వీరుబాబు వరం ఇస్తారంట. పెళ్ళి కావాల్సిన వాళ్ళకి పెళ్ళి కావాలని, పిల్లలు కావాల్సిన వాళ్ళకి. ఈవిడ మీద దుర్గాదేవి వాలేరండి. చూసారా ఆవిడ ఎలా ఉన్నారో? ఇప్పుడు ఇంకా ఇలా ఉన్నారు. కాసేపు పోతే బేభత్సంగా ఆవిడ మీద కనకదుర్గ అమ్మవారు వాళ్తారండి. ఎంత రైట్స్గా నిలబడ్డారో చూడండి చక్కగా. అంటే వీరుబాబు తాలూకా అక్క అండి. ఆ ఆవిడకి ఆ దేవుడు వాళ్తారట చూడండి. ఎంత ఊరు ఊరు ఒక పల్లెటూరు మొత్తం అంతా తుని దగ్గరలో ఉన్న కాగిత అనే ఒక ఊరు. ఆ ఊరిలో జనాలందరూ ఆ వీరుబాబు పండగ మహోత్సవం చాలా చక్కగా సంబరాలు ఘనంగా చేస్తున్నారు. ఒక్కొక్కరు ఆ బొమ్మని పట్టుకొని తలకి స్నానం చేసి నిండుగా పవిత్రంగా ఉపవాసాలతో చక్కగా ఆ బొమ్మను నెత్తి మీద ఎత్తుకుని చక్కగా ఊరంతా ఊరేగిస్తారండి. ఇది వీరుబాబు పండగ. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో తక్షణమే శుభకార్యాలు, పిల్లలు పుడతారని, పెళ్ళిళ్ళు అవుతాయని, ఉద్యోగాలు వస్తాయని చాలా మంచి. అదిగోండి ఆవిడ మీద దుర్గా అమ్మవారు వాలేరు. ఈవిడ ఇప్పుడు ఏం కావాలో ఊరి జనాలందరికీ కష్ట సుఖాలన్నీ చెప్తారు చూడండి. అలా ఎవరైతే ఉయ్యాల ఊపుతారో కిందన ఆవిడ పూజ చేస్తున్న దుర్గా అమ్మవారు అక్షింతలు ఇసురుతారు. అవి ఎవరైతే పైటి చెంగులో పట్టుకుని ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లలకు వాళ్ళకి పొలం పండకపోతే పొలంలో వేస్తే పొలం బాగా పండుతుందంటండి. ఈ వీరబాబు తాలూకా మహత్యాలు చెప్పడం మానవుల అతీతంకి అందని శక్తి అండి. ఎందుకంటే వీరబాబును కొలిచిన వారు చాలా బాగుంటారు. శివరాత్రి రోజు కానీ దసరా రోజు కానీ చాలా సంబరాలు చూడండి. ఆవిడ చక్కగా దేవుడు వాలి ఎలా ఊగిపోతున్నారో. ఇప్పుడు మనకి ఎటువంటి కష్ట సుఖాలు లాభ నష్టాలు ఏమున్నా అడిగితే ఆ అమ్మవారు చెప్తారు. ఆ అమ్మవారికి తోడు వీరుబాబు అంటే దుర్గా అమ్మవారు వీరుబాబు కలిపి ఒక మనిషి మీద వాలి వారి కష్ట సుఖాలు చెప్తారు. ఆయనేనండి వీరుబాబు అంటే. చూసారా?
అలా తయారు చేసి చక్కగా ఊర్లో నుండి అంతా మోసుకుని వచ్చి ఒక దగ్గర పెట్టి పూజ చేస్తారండి. సంబరాలంటే ఆషామాషి సంబరాలు కాదు, ఆకాశానికి ఎత్తే అంబరాలండి ఇవి. చాలా ఘనంగా చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కో ఇంట్లో నుండి ఒక్కొక్క కలశాన్ని మోసుకొని వస్తూ ఉంటారు. చూడండి, నాకు కూడా ఇది ఫస్ట్ టైం. ఇంతవరకు ఈ వీరబాబు తాలూకా చరిత్ర స్టోరీ తెలిసిందే లేదు. వీళ్ళు ఇలా చేయడం వల్ల వీళ్ళ కుటుంబం మొత్తం వంశానికి కూడా చక్కగా తరతరాలుగా ఆగిపోయిన సమస్య కార్యాలన్నీ సిద్ధిస్తాయంటండి. వీళ్ళింట్లో అన్ని శుభకార్యాలు జరుగుతాయంట. కష్ట నష్టాలన్నీ పోయి చక్కగా పాడి పంటలతో పొలాలు బాగా పండి ధన ధాన్య సమృద్ధిగా ఉంటుందంటండి. కాబట్టి ఆ ఊరు కుటుంబం సభ్యులు, ఆ ఇంటి పేరు గల వాళ్ళందరూ ఈ వీరబాబు సంబరాలు ఎంత ఘనంగా చేస్తున్నారో. ఈ సంబరాల్లో అతి ముఖ్యమైన ఘట్టము ఏంటంటే లాస్ట్లో గరిడీ కాల్చడం అంటారండి. చక్కగా పెద్ద ఒక దూడ పెద్దని తీసుకొచ్చి దాని చుట్టూ గరిడీ కాలుస్తారు. అది కూడా ఆ సంబరం ముచ్చట కూడా ఉంది. మేమైతే వీడియో తీయలేదు. ఎంత బాగుందో చూడండి. అదిగోండి, ఆవిడ మీద దుర్గాదేవి వచ్చారు. ఎంత చక్కటి నృత్యం చేస్తున్నారో. ఏ ఆవిడని ఆపడం మామూలు మనుషుల తరం కాదండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో ఆవిడ. ఆవిడ అందరికీ చెప్తారు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, భూత భవిష్యత్ వర్తమానాల గురించి వివరిస్తారు. అంటే అప్పుడు మాట్లాడింది అయితే ఆవిడ కాదు, ఆవిడ మీద ఉన్న దైవశక్తి. ఇంకితను చూడండి, పోతురాజు ఎలా నాట్యం చేసి నృత్యం చేస్తారో అలా చక్కగా వీళ్ళంతా కూడా పవిత్రంగా మాలలో ఉంటారండి, భవానీ మాలలో. అదిగో దుర్గాదేవి వాలిన ఆవిడ చక్కగా నెత్తి మీద ఆ పట్టుకుని ఎలా ఊగుతున్నారో ఫ్రెండ్స్, మీరు చూసి ఈ వీడియోని తిలకించండి.